ఆ, అత్త.
ఆ, చెప్పు.
దగ్గర పో, తాత దగ్గర పో, తాత దగ్గరకు పో.
ఏం పేరు నీ పేరు?
మలచి.
ఆగు, ఆగు, ఆగు. మీ తాతకేం పని లేదు.
లైట్ అంటే ఏంటి?
అరే
ఓ సగం వాడు, నీకు ఎంత కావాలో అంత వాడుకొని మిగతా తప్పించు. వేసిండు వేసిండు అన్న.
అన్న చూసుకుందిరా అమ్మ, పోగులు గుర్తులు పె- చూసుకుందిరా.
నువ్వు చూసుకోకమ్మా.
కొద్దిగా సాట అమ్మ, ఇటురా కొంచెం, ఇటురా అమ్మ, ఇటు ఇటు. అరే సెల్ లైట్ అయ్యరా. చూసుకో అటు మీ మమ్మీకి వెళ్ళి. ఇంకా వాళ్ళ తాత ఏడి?
నువ్వు
ఎటు
కాదు.
బయటికి రావాలా లోపలికి పోవాలా?
ఎటు పోవాలి?
వాళ్ళు.
కరెక్ట్గానే ఉందమ్మా.
ఓయ్, ఆడా జవాబు ఏం లేవుగా.
అమ్మ పెట్టు.
వస్తుంది.
ఇటు పెట్టినా?
మమ్మీ ఇప్పుడే ఇందాకనే ఎక్కింది.
ఆహా, మీ అమ్మమ్మ ఉందా ఇంతకీ? ఆమె కూడా పోయిందా?
వస్తుంది, నిన్నే ఉంది.
ఉండండి అంటే ఉరికిర్రు.
అయ్యా, ఫోన్ చేస్తుంది అయ్యా.
ఒకటే ఫోన్ చేస్తుంది.
నీలమ్మకేందో ఇప్పుడు ఉండడానికి.
ఉన్నదే.
అమ్మమ్మ ఉంది.
ఉం, దా. ఇగో ఇటు పడితే పె- పెట్టు పెట్టి దిద్దురా. కూర్చో కూర్చో, అట్లా కూర్చో, మంచిగా కూర్చో. ఇగో ఇట్లా పెట్టి తీ. ఆ, ఆ, ఏం కాదు, ఇట్లా పట్టుకో, ఇట్లా ప- పోగు పట్టుకో, పోగు పెట్టుకొని ఏడ పెట్టు అమ్మాయి కాడ. ఆడ నేను గుర్తు పెట్టిన కాడ ఉత్తగా గుర్తు పెట్టు. అట్లా తీసుకోరా పుట్ట.
ఉమ్.
ఏ, ఆడ గుర్తులేవా?
ఆడ ఇట్లా పెట్టే, ఆ, అట్లా పెట్టు. ఆ, ఇంకరా పెట్టాలి మేనమా లేకపోతే. ఇంకరా కనకమాలొచ్చి మీ తాత ఏం చేస్తుండు? నాగాబావ ఏం చేస్తుండు? నాగాబావకి ఒళ్ళు బాగా ఇట్లా. ఏం పేరమ్మా నీ ఇటు?
కనకమహాలక్ష్మి.
నువ్వు చెప్పకే, అది చెప్పు.
కనకమాలక్ష్మి.
నాకు తెలియదే పాపం.
నాయన ఓయ్ ఓయ్ ఓ అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
చే చేపట్టుకో, చేపట్టుకో కళ్యాణ్, చేపట్టుకో కళ్యాణ్. చేతులు పట్టుకొని తలకాయ పట్టుకో.
ఓ ఓ, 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 అమ్మ ఓడి పీకిందిగా.
పన్ను చేతులు పట్టుకో, చేతులు పట్టుకో.
ఏంది పుడుతు
ఉందమ్మా.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, వత్తదే.
పేరు చెప్పు నాన్న, పేరు చెప్పు.
ఓడి పీకింది ఏంది నాయన?
ఏం కాదులే.
దా
వద్దులే, చెవులు అన్నావు కాదు, చెవులు చెవులు అయిపోయింది.
తీసుకో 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 నువ్వు. కానీ కానీ దగ్గర నిప్పి ఆ ఏడుపు మీదనే కట్టించేసి
ఓ అమ్మ పోయినాయి లేదా, పోయింది.
ఏం పేరు నీ పేరు?
దారా నువ్వు దారా, ఇట్రా ఇట్రా.
చెవు ఏది నీ చెవు ఏది? ఆగు ఆగు, ఇంకొద్దులే ఇంకొద్దులే.
పట్టుకో, తలకాయ తిప్ప.
ఈ చేయి పెట్టుకో.
అరే చేతులు పట్టుకో, తలకాయ తిప్ప పట్టుకో.
ఇగో ఇగో ఇగో. ఏయ్ అమ్మా, ఇగో వద్దులే.
ఇంకరా ఇటు ఇటు ఇటు.
కొడదాం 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 కొడదాం, వద్దులే, అయిపోయింది అయిపోయింది నాన్న.
అయిపోయింది అయిపోయింది.
ఏయ్, అమ్మా, అమ్మేనా అమ్మేనా పట్టుకుంది? అయ్ అయ్ అయ్.
ఆగు, ఈ చెవి ఇటు ఇటు ఇటు. Why why.
ఏముందాడా?
ఆగా అన్న.
నేను.
చెవు పట్టు.
పట్టుకోపి.
ఇటు ఏడుతుందయ్యా, ఏడుతుందయ్యా మేము.
ఇక పోయిందిలే, ఇక పోయిందిలే, ఇంక వద్దులే, ఇక పోయిందిలే, ఇంక పోయి అమ్మలే, అమ్మలే, వద్దులే, ఇక పోయి.
ఈ చెవు అటు తీసుకో, తలకాయ అటు తీసుకో, గట్టిగా పట్టుకో.
వామ్మ ఎంత బాగా
సూపర్ ముట్టుకోకు ముట్టుకోకు ముట్టుకోకు,
ఏ అరే జరు,
కొంచెం షార్ట్లేదు.
ఆగను ఒక నిమిషం.
నీకు అర్థం కావట్లే. ఆ ఏడుపు మీదనే కానీ మళ్ళీ ఏడుపు వస్తే ఆగదు.
అది చూడురా.
తలకాయ చెవు గట్టిగా పట్టుకో,
అరే నీకు కొట్టినారా? మీ నాన్న కొడుతాను చూడు.
గుట్టు
కదలియక నాన్న, కదలియక అసలు.
కదలొద్దు. కదిలితే కదిలితే నొప్పి వచ్చినట్టేగా.
అయిపోయింది అయిపోయింది.
వీడిని అడ్డం తీసుకోరా, అదే తలక అడ్డం వస్తుంది.
ఏం కాదు అది.
చేతనా ఏంలే
వద్దులే, ఇక వద్దులే, అమ్మలే అమ్మలే అమ్మలే, ఇంక పోయి ఇంక పోయి. అబ్బో ఇక తీసేసిందిలే, వద్దులే, ఆగను, తీ చూ తీసేసిందిలే, ఇంకలే వద్దులే, మనకు వద్దులే, అమ్మలే
అరే దాన్ని చూస్తే ఇంకెక్కువ భయం అవుతుంది. చూడొద్దు ఎప్పుడైనా సరే. అటు తీసుకో, అటు తిప్పుకో, ఇటు తిప్పు మాకు.
ఒకటే
వద్దు, ఇక పోయి
నిన్ను ఇస్తే నీ కొచ్చగా చేసుకుని వద్దు.
వద్దులే, ఇక పోయింది, అమ్మలే అమ్మలే. మన ఇద్దరము సినిమాకి పోదామా?
ఒరే తాత తీస్తుండే నిన్ను ఫోటో తీస్తుండే.
సినిమాకి పోదామా?
ఒరే ఫోటో తీస్తుండే.
అమ్మేనా?
పట్టుకో, గట్టిగా పట్టుకో, కదలకుండా పట్టుకో. ఇక
అయిపోయింది, ఇక లేదు, ఇంక లేదు,
పట్టుకో, తల బిర్ర పట్టుకున్నాను.
అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది, ఇంక పోయింది, ఇంక లేదు.
నిమిషమే.
వచ్చిందమ్మా.
ఈ ఎంటికలు అట్టంత అయిపోయింది అయిపోయింది.
చెవిటి అన్న, చెవిటి పట్టుకో, నాకెళ్ళి నీకు.
అన మానవ దెబ్బ
ఆగు నాన్న,
అయ్యో వీడు చూడు మధ్యలో లేచిండు. ఆడికి భయం ఇప్పుడు కావాలి, ఆగరాదు.
చెయ్యి పైన పైన అది అయిపోయింది అది. ఉండు నాన్న. ఆగు నాన్న, కదలకు. ఈడ పైన ఆ. మూడా?
అయిపోయింది. అన్నం పొంగ పెట్టు.
ఇంకదా ఇంకనా నాకు అడిగా నా నాకు అడిగా నువ్వు నాకు అడిగిరా నాకు అడిగిరా నాకు అడిగిరా తల్లి.
తాత కాడికి పో.
ఇందా
తాత తాత ఇంకొద్దులే, ఇంకొద్దులే,
ధర నీకు నీకు మూడు సార్లు వచ్చిన ఇంటికి.
ఇందా ఇంటికి వచ్చి తీసుకొచ్చుకున్నామా
ఇంటికి వచ్చిన మా నాన్న పోదలు కొట్టు అంటుండు. నీ తాతగా నేను చూడాలరా.
అమ్మా? అత్తయ్య వాడిని తీసుకో అత్తయ్య, దాన్ని తీసుకో, దాన్ని తీసుకో.
ఆగా,
అరే దాన్ని తీసుకొని ఇప్పుడు దీన్ని పట్టుకోలేవురా, నీకు చెప్తే అర్థమవుతుందా?
అది పోదన్న. ఎవరికి
వాడిని
ఈడు ఈడు నెంబర్ వన్ కుట్టించుకుంటాడు. దారా. అయ్యి ఏం పేర్రా? మంచి కింద కూకో.
బబ్లు
బబ్బులు ఇక నాన్న, బబ్బులు ఇక
ఇది పెట్టు, అవి పెట్టవా మార్కులు?
మార్కింగ్ లేదు దీనికి. హే మగ పిల్లగాల కింద మార్క్ కొద్ది పడేసి దానికి.
చాక్లెట్
మార్కులు పెట్టకపోతే ఎక్కువ తక్కువ వస్తాయి.
ఎప్పుడు ఉంచుతావారా?
అహే కొన్ని రోజుల వరకు ఒకటి ఉంచుదాం.
రెండు రెండు వచ్చినానా?
ఈ యువతలు ఉంచు, మా మనవాడికి అంటనే ఉంచును.
ఉపేంద్రు ఏం కాదు.
రెండు
రెండు నుంచి ముక్కు పుడక జడ కూడా ఈరోజు.
చెప్తే వినదులే.
జడపొగలు ముక్కు పుడకలు
ఏ మంచిగా కుట్టించుకుంటాడు.
కొన్నాళ్ళు ఒక మూడు రోజుల నుంచి తీయ.
ఈ పేరు ఏం పేరు? నాగయ్య.
ఇది ఎమ్మటే ఏం తీసేయరు
నాగయ్య రా. ఏం పేరు?
అన్నయ్యకి చూడు ఇప్పుడు.
ఇక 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 అన్నయ్య ఎడుతారు చూడమ్మ ఇప్పుడు, అన్నయ్య ఎడుతారు చూడు ఇప్పుడు.
మలచి అన్నయ్య ఏమంటాడు చూడు.
ఏం పేరురా? ఏ ఇటు తిరుగు, మంచిగా కాలు ఇటు పెట్టు,
చెప్పు.
ఏ ఏం కాదులే.
రెండు కాళ్ళు పట్టుకో కళ్యాణి.
కాలు ఇటు పెట్టు. ఏ ఏమద్దు,
ఏముండదు నాన్న, నొప్పి ఉండదు.
చేయిరా నువ్వు ఇట్లా చేయబెట్టినంటే.
ఏం కాదు నాన్న, ఏం కాదు, ఏం కాదు.
ఏం పేరురా?
అశయ్ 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 పట్టుకురా చిన్నది. ఏం కాదు, ఏం కాదు.
ఏం పేరు? అయిపోయి అయిపోయి అయిపోయి.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది నాన్న. అయిపోయింది నాన్న.
ఏ ఆగురా రే, నువ్వు నాకు
కదలకు నాన్న, కదలకు కదలకు.
చెవులు కుట్టాలా?
అయిపోయి అయిపోయింది.
చెవులు కుట్టాలా?
అయిపోయింది నాన్న, ఆగు.
కదలకు, అయిపోయింది, ఇంక అయిపోయింది.
అయిపోయింది, రెండు అయింది.
ఇప్పుడు తాతను పిలువు, బొమ్మలు చూస్తారు, ఫోన్ ఇస్తారు పోయ్యా. ఇప్పుడు తాతను పిలువు.
సూపర్ ఉన్నారు, సూపర్ సూపర్
నీ అమ్మ సూపర్ గీపర్ కానీ వీడు గుట్టించి సూపర్ అంటాడు ఏంది వీడు?
సూపర్ ఉన్నారు.
ఇప్పుడు కాదులేవే.
ఇంక అయిపోయిందిలే, ఇది కూడా అయిపోయింది,
ఓ నీ బాధ చల్లంగా.
అయిపోయిందా? చెవులు కొట్టాలంటే గారా ఇటు ఇటు మేడ ఇటు కిందికను.
అటు అనుకో పట్టు మాయకి అనుకూలంగా ఉంటే ఒక్కసారి గుస్తే అయిపోద్ది.
పోయింది,
అయిపోయా
అయిపోయింది. లేవు, నిజంగా లేవు, నిజంగా అయిపోయింది. ఇగో అయిపోయింది, ఏం లేవు.
ఏ నువ్వు కూడా కుట్టించుకుందిరా, మళ్ళా కుట్టిద్దాం.
సెకండే వద్దులే, వద్దులే,
కాళహస్తిలో
అయిపోయింది అయిపోయింది.
మాయ మా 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 శాసనం కూడా గుచ్చు మాయ.
ఒక్కటే సెకండ్ అయిపోయింది, ఇంక అయిపోయింది.
శాసనం రారా,
కుట్టిస్తావా?
వాడా
వద్దులే
కుట్టించుకుంది రారా.
రా నాన్న,
వద్దులే, ఇక పోయి లే, ఇగో అయిపోయింది, ఇంకలే.
అరే ఇప్పుడు చెవు కుట్టించుకుంటే బడికి పంపాను రారా ట్యూషన్కి.
చూడు ఇటు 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 ఒకసారి.
రారా.
చూస్తాడు చూస్తాడు తాత చూస్తాడు.
ఏయ్ అరే నాగాబా ఏంది? ఇది ఏముండాల, ఇది తగులుతా.
లోపల తగులుతుంది నాన్న, అది గుచ్చుకోకుండా.
కుచ్చుకోకుండా నాన్న, కుచ్చుకోకుండా అది
రావయ్యా
అయిపోయింది అయిపోయింది,
అయిపోయింది.
శాసన,
అన్నం పొంగు పెట్టండి.
ఇంక లేదులే, ఇంక పోయిందిలే.
ఇంకో ఇలా కింద కింద పిసర్లు ఉన్నాయి కానీ దాని
వావ్,
ఉట్టిదేగా ఉన్నా ఏం కాదు,
సరిపోదు.
వద్దులే,
తొందర రా మరి.
ఉట్టిగానే.
పోయింది, ఇక ఏం లేదు.
లేము దాన్ని లేపు.
చెల్లె ఇస్తుందా?
లేమ్మా ఇటు చూడమ్మా, కనకమాల చిండు చూడు, కనకమాల చిండు చూడు, మహాలక్ష్మి లేమ్మా
ఇయ్యని యాదరెడ్డి మనవరాలు.
వద్దులే, ఒక్కరోజు ఇగో అయిపోయింది, ఇక లేదు
ఒకసారి లేట్రే నాకాడికి రా తల్లి.
అన్నం పొంగు పెట్టరా.
రారా.
నొప్పి. ఇగో కొద్దిసేపే. చెల్లెడుస్తుందా?